ఆత్మీయ బంధుమిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్సులు. ఎంఎన్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మనం ఈ వీడియోలో ఎర్రన గారిచే రచించబడినటువంటి నృసింహ పురాణం తృతీయాశ్వాసంలో నుండి గ్రహించబడిన దశలను కొమ్మలొయ్య అనే పద్యం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాఠం పేరు వెన్నెల. ఇప్పటి వరకు మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మిత్రులతో షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. దశలను కొమ్మలొయ్యనతి దీర్ఘములైన కరంబులన్ ప్రియం బెసగగనూదినిక్కి రజనీశ్వరుడున్నతలీల బేర్చు ఆకసమను పేరి భూరుహము కాంత నిరంతర తారకాల సత్కుసుమ చయంబు గోయుటకు కోయన బ్రాకె సముత్సుకాకృతిన్. ఇప్పుడు ఈ పద్యంలోని ప్రతి పదానికి అర్థాన్ని తెలుసుకుందాం. ఆకాశమను అంటే ఆకాశము అనేటటువంటి, ఆకాశము అనేటటువంటి. మనకిక్కడ చూడండి, నా అనేటటువంటి అక్షరంలో మనకు ఆ అనేటటువంటి అచ్చు రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మూడో పాదం లోపల మొదటి పదం కస అని ఉంది. కాబట్టి ఇక్కడ ఇక్కడ ఆ అనేటటువంటి వస్తుంది, ఇక్కడ కస. కాబట్టి ఆకాశం అంటే ఆకాశము అనేటటువంటి, ఆకాశము అనేటటువంటి. పేరి అంటే పేరుగల, పేరి అంటే అర్థం ఏంటి? పేరుగల. ఆకాశమను పేరి అంటే ఆకాశం అనేటటువంటి పేరుగల. భూరుహము అంటే చెట్టున. ఇక్కడ భూరుహం అంటే అర్థం ఏంటి? చెట్టున. అంటే ఆకాశం అనేటటువంటి పేరుగల చెట్టున. దశలను అంటే దిక్కులు అనేటటువంటి, ఇక్కడ దశలను అంటే దిక్కులు అనేటటువంటి. కొమ్మలు కొమ్మలలో గల, ఇక్కడ కొమ్మలు అంటే కొమ్మలలో గల. తారక నక్షత్రాలు అనేటటువంటి, ఇక్కడ తారక చూడండి, ఇక్కడ తారక అంటే అర్థం ఏంటంటే నక్షత్రాలు అనేటటువంటి, అంటే నక్షత్రాలు అనేడు.
లసత్ అంటే ప్రకాశించు అని అర్థం. ఇక్కడ లసత్ కుమ అంటే లసత్ కుసుమ అని ఉంది చూడండి. ఇక్కడ లసత్ అంటే ప్రకాశించు అని అర్థం. కుసుమ చయంబున్ అంటే పూల సమూహమును. ఇక్కడ మనకు కుసుమ చయంబు అనేటటువంటిది వస్తుంది కాబట్టి పూల సమూహమును అని అర్థం. కోయుటకు అంటే త్రుంచుటకు. ఇక్కడ మనకు గో అనేటటువంటి అక్షరం లోపల కో అనేటటువంటి అక్షరాన్ని తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి కోయుటకు అంటే త్రుంచుటకు అంటే కోయడానికి. ఓకోయనన్ కదా అనునట్లు. ఇక్కడ మనకు కోలో ఓ అనేటటువంటి అచ్చు వస్తుంది కాబట్టి ఓకోయనన్ అంటే కదా అన్నట్లు అంటే అనున్నట్లుగా. ఒయ్యన్ అంటే వెంటనే. ఒయ్యన్ అంటే అర్థం ఏంటి? వెంటనే. ఇక్కడ కొయ్యన కోలో మనకు ఓ అనేటటువంటి దాన్ని తీసుకోవాలి కాబట్టి ఒయ్యన్ అంటే వెంటనే అని అర్థం తీసుకోవాలి. రజనీశ్వరుడు, రజనీ ప్లస్ ఈశ్వరుడు అంటే రాత్రికి ప్రభువైనటువంటి చంద్రుడు అని అర్థం. కాబట్టి రజనీశ్వరుడు అంటే రాత్రికి ప్రభువైనటువంటి చంద్రుడు అని అర్థం. ప్రియంబు అంటే ఇష్టము అని అర్థం. ఇక్కడ మనకు బ్రి అనేటటువంటి దాంట్లో ప్రి అనేటటువంటి అక్షరాన్ని తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ప్రియంబు అంటే ఇష్టము అని అర్థం. ఎసగన్ అంటే ఎక్కువ కాగా. ఇక్కడ బి అనేటటువంటి అక్షరంలో మనకు ఏ అనేటటువంటి అక్షరం తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఎసగన్ అంటే ఎక్కువ కాగా అని అర్థం. ఊది గాలిని ఊది. ఇక్కడ ను అనేటటువంటి అక్షరంలో మనకు ఊ అనేటటువంటి అక్షరం తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఊది అంటే గాలిని ఊది అని అర్థం. నిక్కి అంటే నిలబడి. నిక్కి అంటే అర్థం ఏంటి? నిలబడి అని అర్థం. నిరంతర అంటే ఎల్లప్పుడూ. నిరంతర అంటే ఎల్లప్పుడూ. మనకి ఇక్కడ చూడండి, నిరంతర అంటే అర్థం ఏంటంటే ఎల్లప్పుడూ అని అర్థం తీసుకోవాల్సి ఉంటుంది. కాంత కాంతులతో. ఇక్కడ కాంత అంటే కాంతులతో అని అర్థం. నిరంతర కాంత అంటే ఎల్లప్పుడూ కాంతులతో అని అర్థం.
అతి దీర్ఘములైన అంటే మిక్కిలి పొడవైన. మనం ఇక్కడ నా అనేటటువంటి అక్షరంలో ఆ అనేటటువంటి అచ్చును తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అతి దీర్ఘములైన అంటే మిక్కిలి పొడవైన అని అర్థం. కరంబులన్ అంటే చేతులతో. ఇక్కడ కిరణాలని అర్థం తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనకు చంద్రుణ్ణి తీసుకుంటున్నాం కాబట్టి చంద్రుని యొక్క కరములు అంటే చంద్రుని యొక్క కిరణాలు అనేటటువంటి అర్థం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కరంబులన్ అంటే కిరణములతో అని అర్థం. ఎవరి కిరణాలు? చంద్రుడు ప్రసరించేటటువంటి కిరణాలు. సముత్సుకాకృతిన్ అంటే మిక్కిలి ఉత్సాహమే రూపుదాల్చినట్లు. అంటే సముత్సుకాకృతిన్ అంటే అర్థం ఏంటంటే మిక్కిలి ఉత్సాహంతో అని అర్థం. ప్రాకెన్ అంటే ప్రాకింది. ఇక్కడ మనకు బ్రా అనేటటువంటి దాంట్లో ప్రా అనేటటువంటి అక్షరం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రాకెన్ అంటే ప్రాకింది అంటే వ్యాపించింది అని అర్థం. ఇప్పుడు ఈ పద్యానికి భావాన్ని తెలుసుకుందాం. ఆకాశం అనే పేరు గల వృక్షం. ఇక్కడ ఆకాశాన్ని కవి ఎర్రన్న గారు దేనితో పోలుస్తున్నారు అంటే చెట్టుతో పోలుస్తున్నారు. దానికి దిక్కులనే కొమ్మలు ఉన్నాయి. చూడండి, ఆకాశం అనేటటువంటి చెట్టుకు కొమ్మలుగా ఏవి ఉన్నాయంటే దిక్కులు అనేటటువంటివి కొమ్మలుగా ఉన్నాయి. ఆ కొమ్మలలో ఎల్లప్పుడూ కాంతివంతమైన నక్షత్రాలనే పూలు ఉన్నాయి. చూడండి, ఆకాశం ఒక చెట్టులా చెప్తున్నాడు. దానికి దిక్కులు అనేటటువంటి కొమ్మలు ఉన్నవి. ఆ కొమ్మల లోపల కాంతివంతమైనటువంటి నక్షత్రాలు అనేటటువంటి పూలు విరబూసి ఉన్నవి. ఆ పూలను కోయడానికి చంద్రుడు చాలా పొడవైన చేతులతో ప్రాకుతున్నాడు. చూడండి, ఆ దిక్కుల్లో ఉన్నటువంటి కాంతివంతమైనటువంటి నక్షత్రాలు అనేటటువంటి పూలను కోయడానికి చంద్రుడు తన యొక్క చాలా పొడవైనటువంటి చేతులతో ప్రాకుతున్నాడు. అంటే తన యొక్క కిరణాలను అంతటా ప్రసరిస్తున్నాడు. అప్పుడు ఉత్సాహమే రూపు ధరించినట్లుగా చంద్రుడున్నాడు. అలా చంద్రుడు ఎలా ఉన్నాడంటే చాలా ఉత్సాహంగా ఉన్నాడు. చాలా ఉత్సాహంతో ఆ దిక్కుల్లో ఉన్నటువంటి కాంతివంతమైనటువంటి నక్షత్రాలు అనేటటువంటి పూలను కోయడానికి ప్రయత్నిస్తున్నాడు అని అర్థంతో మనకి ఎర్రన్న గారు చాలా చక్కగా వర్ణించారు. Thank you for watching this video. Please like and share. Please subscribe.